హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూశారు కదా పొలాల్లో ఈ చేలు మొత్తం కూడా ఎందుకని పంట మొత్తాన్ని కాల్ చేశారని మీకు అనుమానం రావచ్చు. మొత్తం అంతా బ్లాక్ కలర్లో ఉంది. అలా అని చెప్పి ఇదేమి నల్లరేగడి నేల అయితే కాదండి. మీరు చూడొచ్చు, ఇది బంకమట్టి టైప్ ఇది. అయితే ఇదంతా ఎందుకు తగలబెట్టేశారు అంటే, సాధారణంగా చెరుకు పంటలో మొక్కజొన్న పంట ఇలాంటివి వేసినప్పుడు ఎర్ర కుళ్ళు తెగులు, వేరు కుళ్ళు తెగులు అనేది మనకి ఈ పంటల్లో ఉండటం సహజం అన్నమాట, సర్వసాధారణం. సో షుగర్ కేన్లో వచ్చేపాటికి రెడ్ రాట్ డిసీజ్ అంటారు. మనకు తెలుసు, చెరుకు గడ్డలు మనం అది ఒలిచినప్పుడు ఇప్పుడు చెరుకు తినే అలవాటు ఉన్నవాళ్ళు లేదంటే చెరుకు ఎప్పుడన్నా తిన్నవాళ్ళు చూస్తే లోపల ఒకసారి రెడ్ కలర్ ఏదో బ్లడ్ స్టెయిన్స్ ఉన్నట్టుగా, ఏదో రక్తపు మరకల్లాగా ఎర్రగా లోపల మనం చూస్తూ ఉంటాం అన్నమాట. సో అది ఏంటంటే అది ఒక ఫంగస్, ఒక శిలీంధ్రానికి సంబంధించినటువంటి జబ్బు అనమాట. అది మొక్కలకు సంక్రమించేటటువంటి వ్యాధి. ఆ వ్యాధి వల్ల ఏంటి అని అంటే చెరుకు రసం యొక్క క్వాలిటీ అనేది దెబ్బతింటుంది, చెరుకు పంట కూడా దెబ్బతింటుంది. అందుకోసం ఏం చేస్తారంటే రైతులు పంట పండించిన తర్వాత ఇమీడియట్గా పంట కోసేయటం అయిపోయిన తర్వాత, హార్వెస్ట్ చేసేసిన తర్వాత ఆ నేల మొత్తాన్ని ఒకసారి మొత్తం దున్నేసి అక్కడ ఉన్నటువంటి పంట మొత్తాన్ని వేర్లు కూడా మాడి మసి అయిపోయేలాగా, లోపల ఉండేటటువంటి ఆ ఫంగస్ ఏదైతే ఉందో అది చనిపోయేలాగా, లేదా వేరు కుళ్ళు తెగులు పట్టినటువంటి పంటలకు సంబంధించి ఆ వేర్లతో సహా మొత్తం అంతా కూడా మాడి మసి అయిపోయేలాగే ఇలా కాల్ చేసేస్తారనమాట. దీనివల్ల ఏంటి అని అంటే ఆ వ్యాధి జనక జీవుల వ్యాప్తి అనేది అరికట్టబడుతుంది. తర్వాత కొత్త పంట వేసినప్పుడు ఆ పంట ఎఫెక్ట్ అవ్వకుండా ఉండడానికి ఈ రకంగా చేస్తారు. అండ్ మీకు చూడొచ్చు, నార్మల్గా ఉండేటటువంటి, నార్మల్గా కోత కోసినటువంటి పొలానికిను దీనికి మధ్య వ్యత్యాసం ఏంటో మీరు చూడొచ్చు. సో ఇదన్నమాట విషయం. అండ్ మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.